కోసం కనిపెడితే ఏమైందంట? అవమానము పొందరు. ఈ భూ ప్రపంచములో సర్వ మానవాళిలో దేవుని కొరకు కనిపెట్టిన వారు ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. మనుషుల వైపు చూసేవారు, అధికారుల వైపు చూసేవాళ్ళు ఏం చేయబడ్డారు? అవమానపరచబడ్డారు, విడిచిపెట్టబడ్డారు. వారి జీవితాల మధ్యలోనే ఆగిపోయాయి. కానీ దేవుని కోసము కనిపెట్టేవారు అవమానము పొందరు. ఇక అవమానం పొందరంటే అవమానాలు ఆల్రెడీ ఉన్నాయి. ఎవరికి అవమానాలు వస్తాయి? దేవుని నమ్మిన వారికి అవమానాలు వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి మనము? వాటినే తలంచుకొని బాధపడి దేవునికి దూరము కాకూడదు. నీకు అవమానం వచ్చినా దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మలిచేవాడు. నువ్వు అవమానపరచబడుతున్నావంటే, నువ్వు దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉండి అవమానపరచబడుతున్నావంటే అది నీకు ఆశీర్వాదానికి కారణం. నేను ఇంత భక్తిగా ఉంటున్నాను, ఇంత పరిశుద్ధంగా ఉంటున్నాను, నేను మంచిగానే ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నాకెందుకు అవమానం వస్తుందంటే దాని వెనకాల నీకు ఆశీర్వాదం ఉంది. కానీ నువ్వు చేయరాని కార్యాలు చేసి అవమానం వస్తే దానికి సంబంధం లేదు దేవుడికి. నువ్వు అది చేతులారా నువ్వు చేసుకుంటున్నావు. దేవుణ్ణి కాదని నువ్వు వేరే విషయాల్లో తలదూరుస్తున్నావు కాబట్టి నీకు అవమానం వస్తుంది. దానికి దేవుడికి సంబంధం లేదు. నువ్వు దేవుళ్ళో ఉండి అవమానపరచబడుతున్నావంటే దానికి ఆశీర్వాదం దేవుడు డబుల్ ఇస్తాడు. హల్లెలూయా. తెలుసా మీకు? దేవుణ్ణి నమ్మి నిందించబడుతున్నావంటే, అవమానపరచబడుతున్నావంటే దానికి రెట్టింపు ఘనత దేవుడు నీకు ఇస్తాడు. కానీ మనం చేయరాని కార్యాలు చేసి అవమానపరచబడుతున్నామంటే దానికి దేవునికి సంబంధం లేదు. అది మనం కావాలని చేస్తున్నాం, కానీ ఇది ప్రభువు కోసం నిలబడుతున్నాం. ఎవరేమన్నా కొంతమంది అంటారు, నువ్వు మందిరానికి వెళ్తున్నావు, ఒక అక్కన అన్నారంట, నువ్వు మందిరానికి వెళ్తున్నావు, ఆ దేవుడు నిన్ను బాగు చేస్తాడా? అది అవమానపరచడం కదా చెప్పండి. ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు ప్రార్థన చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, ఎవరిష్టం వారిది. కానీ పోయేవారిని ఏమంటారు? నిన్ను ఆ దేవుడు బాగు చేస్తాడంటావా? ఓ ఇన్ని ఇన్ని దేవుళ్ళ కాడ తిరిగావు, నిన్ను బాగు చేస్తారని, సరేలే చూద్దాంలే. అది ఏమంటారు? అప్పుడు ఏమనిపిస్తుంది మన మనసుకు? చీకును అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
ఓ ఏంది ఇలా అంటున్నారు వీళ్ళు అని బాధగా ఉన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు వెనకడుగు వేయొద్దు, కన్నీరుగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధి నిలబడి ఏం చేయాలి? మనము కనిపెట్టి ప్రార్థన చేయాలి. అందుకే ఇక్కడ యెహోవా కొరకు కనిపెట్టిన వారు అవమానము పొందరు. దేవుని సన్నిధిలో మోకరించి కనిపెట్టి, ప్రభువా వారు అలా అంటున్నారు కానీ నువ్వు నమ్మదగిన దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు, నన్ను బాగు చేసే దేవుడు, నన్ను నిలబెట్టే దేవుడు అని విశ్వాసము కలిగి దివారాత్రము కన్నీరు గార్చి వారనే మాటని పదే పదే గుర్తు చేసుకుంటూ ఇంకా రోషము కలిగి నువ్వు ప్రార్థన చేస్తే, దేవుని కొరకు కనిపెట్టి నీవుంటే అవమానం నువ్వు పొందవు. హల్లెలూయా. దేవుడు నిన్ను అవమానపాలు చేయడు. అందుకే అంటున్నాడు, బాధపడకు. బాధ ఎందుకు కలిగిద్దండి? ఎవరన్నా హెచ్చడిగా మాట్లాడితే, హెచ్చడి చేస్తే, మనం చేసే భక్తిని చూసి ఇది పిచ్చిగా ఉంటుంది, పిచ్చిగా చేస్తున్నారు వీళ్ళు భక్తి, ఇదేం భక్తి, శుక్రవారం ప్రార్థన, శనివారం ప్రార్థన, ప్రతిరోజు ప్రార్థనకి వెళ్ళాలా, ఆదివారం ఒక్కరోజు వెళ్తే సరిపోదా అని కొంతమంది తెలియని అన్నప్పుడు ఏమనిపిస్తుంది మనసుకి? బాధ అనిపిస్తుంది. ఎందుకు? నువ్వేం తప్పు చేయట్లా, ఏడికి వెళ్తున్నావు నువ్వు? దేవుని మందిరానికి వస్తున్నావు. అంటే దేవునితో సహవాసాన్ని నువ్వు కోరుకుంటున్నావు. కానీ నీ వెనక ఉన్న వాళ్ళు నిన్ను అంటున్నారంటే వాళ్ళు వారానికి ఒకసారి సహవాసం చేసేవాళ్ళు, వాళ్ళు అవసరమైతే ఆ వారం కూడా రాకుండా మానేస్తారు. కానీ వచ్చేవారిని ఏమంటారు? రోజు చర్చికి వెళ్ళాలా, రోజు నైట్ ప్రార్థన చేయాలా, శుక్రవారం వెళ్ళాలి, శనివారం వెళ్ళాలి, ఆదివారం వెళ్ళాలి, ప్రతిరోజు ఏం ప్రార్థన అమ్మా అన్నప్పుడు మన మనసుకి ఏమనిపిస్తుంది? బాధ ఉంటుందా, సంతోషంగా ఉంటుందా? ప్రార్థనకు వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు నా కోసం వస్తున్నావు కాబట్టి నువ్వు అవమానపరచబడవు, దానికి రెట్టింపు నేను నీకు ఇస్తాను, బాధపడకు అని ప్రభు అంటున్నాడు. నువ్వు ఏ బలహీనతతో ప్రభు కోసం వస్తున్నావు, ఏ సమస్యతో ప్రతిదినం ప్రభు కాడికి వచ్చి కనిపెట్టి ప్రార్థన చేస్తున్నావు, ఏ అవసరం నీలో ఉందని ప్రభు చూస్తున్నాడు. నీకే బలహీనత ఉందో ప్రభుకు తెలుసు, నీకే బాధ ఉందో, ఏ సమస్య ఉందో ఆయనకు తెలుసు. ప్రతి దినము నువ్వు వచ్చి దేవుడి దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయటం వల్ల ఎవరికి లాభం వస్తుంది? నీకే. ఏం చేస్తాడో తెలుసా? ఆ బాధ నుంచి, ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. అందుకే ఏం చేయాలి? ప్రభు సన్నిధిలో కనిపెట్టి మనము ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రజలు అంటారు, రోజు వెళ్ళాలంటే ఎవరి కోసం వస్తున్నారండి ప్రార్థనకి? మన బలహీనతలు పోవాలని, మన సమస్యలు తీరాలని, మన పరిస్థితులు మారాలని సృష్టికర్తవైన దేవుని యొద్ద కనిపెట్టి ప్రార్థన చేయటానికి నువ్వు మందిరానికి వస్తున్నావు. నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు, నువ్వు అవమానంగా తలదించుకోవాల్సిన పని లేదు. దేవుడు నువ్వు ప్రతిదినము మందిరానికి వస్తుంటే దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదిస్తాడు.
ప్రతిదినము దేవుని పాదాల యొద్ద వెతికే వారు సంతోషముగా సమాధానంగా ఉంటారు. తెలుసా మీకు? మంచి ఆరోగ్యాన్ని దేవుడిస్తాడు, మంచి జ్ఞానము దేవుడిస్తాడు. కుటుంబంలో ఆశీర్వాదకరంగా ఫలభరితంగా నువ్వు మార్చబడతావు. హల్లెలూయా. అందుకే దేవుని సన్నిధిలో కనిపెట్టి నీవు ప్రార్థన చేయాలి. ప్రభు అంటున్నాడు, బాధపడకు, నీ గురించి ఎవరేమన్నా బాధపడకు, నిన్ను అవమానపరిచినా బాధపడకు, నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దాని ప్రతిఫలం నేను నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే మొదటిది ఏంటంట, ఆయన కొరకు కనిపెట్టి వారు అవమానము పొందరు, సిగ్గు నొందరు. రెండో విషయం చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు. చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయి వారితో నేనే యుద్ధము చేసేదను. చాలు. ఇక్కడ కొంతమంది అంట బలవంతుల చేతిలో శ్రమల పాలవుతారంట. ఏమవుతారు? ఉన్నవారి చేతులలో బీద వాళ్ళు అప్పు తీసుకోను ఆయా సమస్యల ద్వారానో పెద్ద వాళ్ళ దగ్గర ఏమవుతారు? ఇరుక్కుపోతారు. మీకు ఇలా అయితే అర్థమవుద్ది. ఏమైంది అక్కడ? వారి దగ్గర తీసుకున్న అప్పే కావచ్చు, లేకుంటే వీళ్ళు చేసిన పొరపాట్లే కావచ్చు, వాళ్ళ దగ్గరుండి ఏం జరుగుతుందంటే ఆ నుంచి విడిపించుకొని రాలేదు. ప్రభు అంటున్నాడు, శ్రమ నుంచి బలాఢ్యుల చేతిలోంచి నిన్ను నేను విడిపిస్తాను. ఏమంటున్నాడు ప్రభు? బలాఢ్యుల చేతిలో నిన్ను నేను విడిపిస్తున్నాను. నువ్వు శ్రమలో ప్రార్థన చేస్తున్నావు, నేను వింటున్నాను. శ్రమలో ప్రార్థన చేసింది ఎవరండి బైబిల్ గ్రంథంలో? చెప్పండి. దానియేలు గారు ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నాడు కదా? దానియేలు గారిని సింహాల బోన్లో వేయకముందే దానియేలు గారిని తీసుకెళ్ళి సింహాల బోన్లో వేస్తారని ఖచ్చితంగా ఆయనకి తెలుసు. తెలుసా తెలియదా? తెలుసు కదా, తెలుసు. అయినా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు?
రాజు కంటే సింహాల కంటే నా దేవుడు గొప్పవాడు, నాకు శ్రమ వచ్చినా విడిపించగల సమర్థుడు. అందుకే ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరన్నా మన మధ్యపాడు కాలనీలో ఎవరన్నా వచ్చి ఆ పాటలు ఎవరన్నా నిలబడి, ఒక పోలీస్ కానీ లేకపోతే ఒక ఎస్ఐ కానీ బజార్లో నిలబడి, ఈ వారం ఆదివారం, రేపు ఆదివారం ఒక్కరైనా మీరు ప్రార్థనకు పోయారో మీ పని అంతే అన్నారనుకో, మీరు వస్తారా? వస్తారా? వామ్మో, కేసులు పెట్టి ఏం చేస్తాడు ఏమో కొట్టి. అర్థమవుతుందా? దానియేలు అంటే ఆయన ఎవరోలే అలా చేశాడు అనుకుంటున్నాం. ఒక్క పోలీసు కనుక వచ్చి మన మధ్యలో నిలబడి, రేపు ఆదివారం ఎవరైనా మీరు ప్రార్థనకి వెళ్ళాలి మీకుంటుందంటే అసలు బయటకు అడిగేస్తారా? కొంతమంది అనుకుంటారు, అబ్బా ఎంత బాగా చెప్పాడో. ప్రార్థనకు పోకపోతే PASTOR గారు అడుగుతారు, ఎంత బాగా చెప్పారో, ఈ వారం మిస్, ప్రశాంతంగా తిని పండుకోవచ్చు అనుకునే బ్యాచ్ కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు మీరు కాదు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఏమనుకుంటారు? బా భలే దొరికింది ఛాన్స్, ఇప్పుడు ఎవరంకా అగో పలాయన వచ్చి ఇలా చెప్పాడు, వామ్మో బయటికి వెళ్ళామా, అయ్యగారు ఎందుకు రాలేదని మనం అన్నామనుకో ఏమంటారు? ముందే చెప్తారు వాళ్ళే. కానీ దానియేలు భయపల్లా. దానియేలు ఏం చేస్తున్నాడు? శ్రమ వచ్చింది దానియేలుకి, అయినా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అంటే శ్రమలో మనం ఏం చేయాలి? ఎక్కువగా ప్రార్థన చేయాలి. దానియేలు గారు మనకు ఏం నేర్పిస్తున్నాడో తెలుసా? నీకు శ్రమ వస్తే ఎక్కువ ప్రార్థన చేయి, నీకు బాధ కలిగితే ఎక్కువ ప్రార్థన చేయి, భయపడకు, మనుషులు చూసి భయపడకు. దేవుడు ఒక మాట అంటాడు, నీ ఆత్మను చంపువానికి నువ్వు భయపడు, కానీ నీ దేహము చంపువానికి నువ్వు భయపడకు. ఆత్మను ఎవరు చంపుతారు? ఆయనే. శరీరాన్ని ఏమని చంపుతారు? మనుషులు చంపుతారు. కానీ నీ ఆత్మ చంపబడితే అది నరకానికి వెళ్తుంది. అందుకే ఆత్మను చంపువారికి భయపడు, కానీ నీ దేహాన్ని చంపేవారికి భయపడకు. ఒకవేళ మనుషుడు నిన్ను చంపినా నువ్వు రక్షణ పొందితే నువ్వు రాజ్యానికి చేరుతావు, పరలోకంలో నీవు ఉంటావని ప్రభు చెప్తున్నాడు. అందుకే దానియేలు భయపడలా. ఏం చేశాడు? శ్రమలో భయపడలా. దానియేలు ఎక్కువగా ప్రార్థన చేశాడు. అందుకే సింహాల నోటి నుంచి దేవుడు దానియేలుని విడిపించాడు. అప్పుడు రాజుగారు వచ్చి సింహాల బోన్లో దిగి తీశాడా దానియేలుని? లేదు. లేకుంటే నమ్ముకున్న మనుషులు వచ్చి సహాయం చేశారా? లేదు. జీవము కలిగిన దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. అందుకే నువ్వు గొప్ప అధికారంలో, దానియేలు అధికారంలో ఉన్నాడు. ఎన్నో అభాండాలు వేయాలని చూశారు కానీ కుదరలా. ఎన్నో అవమానపరచాలని చూశారు కుదరలా. ఎన్నో పిటిషన్లు పెట్టి ఆయన్ని రాజుతో తిట్టియాలని, లేకపోతే రాజు దగ్గర నుంచి త్రోసేయాలని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నో పన్నాగాలు పన్నారు, కానీ ఏది కుదరలా. కానీ లాస్ట్కి ఒకటి దొరికింది ఏంటంటే ప్రార్థన చేయటం. ఇప్పుడు కొంతమందికి బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కష్టపడని మనుషుడు ఎవరు లేడు, శ్రమ లేని మనిషి ఎవ్వరు లేరు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక బలహీనత ఉంటుంది. కానీ వాటిని బట్టి అదే నా బలహీనత, అదే నా బాధని దాని వైపు చూసి నువ్వు భయపడకు. ప్రభు అంటున్నాడు, భయపడకు, శ్రమలో నువ్వు భయపడకు. మొదటి విషయం ఏంటి? బాధపడకు, కనిపెట్టి ప్రార్థన చేయి. రెండోది కూడా అదే, ఏమంటున్నాడు? శ్రమలో నువ్వు భయపడకు. ఇంకా కింద మాట అంటాడు, నీ పక్షాన యుద్ధము చేయువాడని నేనే. హల్లెలూయా. ఏం చేస్తాడంట ఆయన? సింహాల నోరు ఏం చేశాడు? టేప్ పెట్టి చుట్టేశాడు. నోరు తెరవలేంకాయి. మనుషులు దగ్గరికి పోతారు సింహాల దగ్గరికి, కానీ దేవుడు తన దూతను పంపించి సింహాల నోరు మూసేశాడు. అయ్యేంది? కుక్క పిల్లల్లాగా దానియేలు చుట్టూ రుద్దుకుంటూ జూలు గప్పుతూ తిరిగాయంట. మనుషులైతే చేయగలుగుతారా? అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. నీకెంతటి శ్రమైనా నిన్ను విడిపించగల సమర్థుడైనా. హల్లెలూయా. ఎవరైనా? మన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు. అధికారైతే ఈ ఊర్లో పర్మిషన్ వరకే ఉంటుంది, లేకపోతే జిల్లా వరకే ఉంటుంది, లేకుంటే ఈ రాష్ట్రం వరకే ఉంటుంది. కానీ దేవుడు నీతో ఉన్నాడు అనుకో, ప్రపంచాన్ని నువ్వు జయిస్తావు. హల్లెలూయా. ఎవరంటారు చెప్పండి? ఎవరు నమ్మితే ప్రపంచాన్ని జయిస్తావు? దేవుడు నీతో ఉంటే ప్రపంచాన్ని జయిస్తావు. కానీ మనుషులను నమ్మామనుకో, అది ఈ ప్రాంతం వరకు, ఈ మండలం వరకు, ఈ జిల్లా వరకు, ఈ రాష్ట్రం వరకు, తర్వాత అవతల రాష్ట్రంలో ఈ మాటలు చెల్లవు. కానీ ప్రభు నీతో ఉంటే ప్రపంచాన్ని జయిస్తావు నువ్వు. దానియేలుని దేవుడు సింహాల నోటి నుంచి రక్షించాడు. మనకు శ్రమ రాగానే కృంగిపోవద్దు, ఎక్కువగా ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు నిన్ను విడిపిస్తాడు. శ్రమలో ఉన్న వాడిని దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. యుద్ధము చేసేవాడిని నేను. ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు, ఇదిగో నీతో యుద్ధము చేయి వారితో నేను. ఎలా ఉంటే యుద్ధం చేస్తాడండి? మనం నీతిగా ఉంటే యుద్ధం చేస్తాడా? అవినీతిగా ఉంటే యుద్ధం చేస్తాడా? చెప్పండి. మనుషులు ఎలా ఉంటారంటే, కొంతమంది మంచివారు ఉంటారు, మిమ్మల్ని ఉద్దేశించి మాట చెప్పట్లేదు. కొంతమంది మంచి జ్ఞానము గలి పద్ధతిగా జీవించేవారు ఉంటారు, కొంతమంది వాళ్ళ ఇష్టానుసారముగా జీవించేవారు ఉంటారు. ఇప్పుడు మనము చుట్టుపక్కల వాతావరణం చూసి ఎవరు మంచి ఎవరు చెడు మనకు తెలుసు. తెలుసా తెలీదా?
మన ఇంటి పక్కన వాళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు పలానా మంచి వాళ్ళే. ఇంకొక పక్క సైడ్ ఉన్నారనుకో, వామ్మో వీళ్ళు చాలా తేడా అనుకుంటాం కదా. ఇప్పుడు ఎవరి వైపు మనం సాక్ష్యం పలుకుతాం? మంచి వాళ్ళ వైపే ఉంటుంది మన చెయ్యి, మంచి వాళ్ళ వైపే ఉంటుంది మన మాట. చెడు వాళ్ళని సమర్థించలేం. ఎందుకు? నువ్వు మంచిగా ఉంటే అంతేనా? నువ్వు కూడా చెడుగున్నావనుకో మంచిని అవమానపరుస్తావు. అదే నువ్వు చెడుగా ఉంటే మంచిని అవమానపరుస్తావు. అదే నువ్వు మంచిగా ఉంటే చెడునే అంటావు, అమ్మో వీళ్ళు మంచి వాళ్ళు కాదు అంటాం. దేవుడు కూడా అంతే. ఎవరికి సహాయం చేస్తాడు? దేవుని యందు నీతి కలిగి యథార్థము కలిగి జీవించిన వారికి దేవుడు సహాయం చేస్తాడు. ఒక మాట అంటాడు, నీతిమంతుడు 7 సార్లు పడ్డా నేను లేపుతానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరు లేపుతారంట? దేవుడు. ఎందుకు? దేవునిని బట్టి నడుచుకుంటున్నాడు కాబట్టి, ఎటువంటి పాప కార్యాలు చేయకుండా నీతిగా బతుకుతున్నాడు కాబట్టి దేవుడు ఒకవేళ పడిపోయినా, పడుతూ పడుతూ, శ్రమల్లో పడుతూ, బాధల్లో పడుతూ, అవమానాలు పడుతూ, ఎన్నో అవమానాలు నిందలు పడుతూ 7 సార్లు పడిపోయినా దేవుడు లేపేం చేస్తాడు? నిలబెడతాడు. మరి దుర్మార్గుడు పడిపోతే లేపేవాళ్ళు లేడో తెలుసా? దుర్మార్గుడు మరణిస్తేనంట పండగ చేసుకుంటారంట, తెలుసా మీకు? ఏం చేస్తారు? దుర్మార్గుడు దత్తుడు బాగా చచ్చాడని ఏం చేస్తారు? పండుగ. అదే నీతిమంతుడు మరణిస్తే జ్ఞాపకం చేసుకుంటారంట, అయ్యో ఇలా చేశాడు, అలా చేశాడు, మంచివాడు, ఎన్నో మంచి పనులు. అదే దుర్మార్గుడు బాగా చచ్చాడు. ఇప్పుడు మనుషులమే మనం ఎలా తీర్పు తీరుస్తున్నాం? మంచిని మంచి అనే తీర్పు తీరుస్తున్నా, చెడుని అసహించుకుంటున్నాం. దేవుడు మరి చెప్పండి. అందుకే దేవుడు ఎవరి పక్షాన వ్యాజ్యమాడతాడో? నీతిగా జీవించే వారి పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. నువ్వు అనుకుంటున్నావేమో వాళ్ళ పక్షాన ఎవరున్నారులే, మా పక్క సైన్యం ఉంది, మాకు తెలిసిన అధికారులు ఉన్నారు అని మేము అనుకోవచ్చు కొంతమంది. కానీ దేవుడు నమ్మిన వారి పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. ఎవరంటారు? దేవుడు చేస్తాడు. నువ్వు చేసిన అన్యాయం ఒక రోజు కొలత వేయబడుద్ది. కాటాలో పెట్టి ఏం చేస్తారు? జోకుతాడు. అప్పుడు ఎలా ఉంటది? నువ్వు చేసిన భక్తి తేలిపోద్ది, పనికి రాదు. నమ్మకముగా దేవుని సన్నిధిలో లేకుండా, యథార్థముగా నువ్వు లేకుండా ఉంటే దేవుని పక్షాన్ని వదిలేస్తాడు. అందుకే వాళ్ళని ఏమంటున్నాడంటే పొట్టు అంటున్నాడు. పొట్టు ఏమైందంట? గాలికి. విత్తనం అంటే ఎవరో తెలుసా? భక్తి చేసేవారిని, నీతిగా జీవించేవారిని. ఎక్కడ ఉంటారు వాళ్ళు? ఎన్నిసార్లు తూర్పాలు పట్టినా విత్తనం కిందనే పడుద్ది కానీ గాలికి పోదు. మరీ ఎక్కువ శ్రమ వచ్చినప్పుడు, మరీ ఎక్కువ కష్టం వచ్చినప్పుడు కొంచెం కదిలినట్టే ఉంటారే కానీ వారు కింద పడిపోరు. తెలుసా మీకు? కొద్దిగా బాగా గట్టి గాలి వచ్చినప్పుడు ఆ గింజ కొంచెం వాడు పక్కకు జరిగితే కానీ తాళ్ళతో.
తాలు ఆ బార దూరం పోయినా ఇది అక్కడి నుంచి కొంచెం ఒక ఇంచు ఒక బెత్త జరుగుద్దే కానీ తాలుతో పాటు కొట్టుకొని పోదు. అటువంటి వారు నిలబడితే దేవుడు వారి పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు. ఇప్పుడు విశ్వాసులు కన్నీటితో విశ్వాసము కలిగిన వారు, నీతి కలిగిన వారు బాధపడుతూ శ్రమల్లో ఏడుస్తూ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే మనము ఎలా ఉండాలి? మన నీతిని విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధికి దూరం కాకూడదు. ఇప్పుడు మూడు విషయాలు నేర్చుకున్నాం, ఏంటో చెప్పండి. మొదటిది చెప్పండి, ఆయన కొరకు కనిపెట్టిన వారు అవమానము పొందరు. రెండవది, ఎంత బలవంతుని చేతిలో నువ్వు బంధింపబడిన ప్రభువు విడిపించగలడు. మూడవది, నీ పక్షాన యుద్ధము చేయవాడు ఆయనే. కానీ నువ్వు నీతిగా ఉండాలి. ఏం చేయాలి? మన నీతిగా ఉంటే నీ పక్షాన యుద్ధం చేస్తాడు. లేకుంటే పొట్టులా ఉన్నావనుకో విడిచిపెడతాడు. ఒక్క శ్రమలోనే నువ్వు కొట్టుకొని పోతావు, ఇక మరలా మరలా నీకుండదు. కానీ నీతిమంతుడు 7 సార్లు పడ్డంటే శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ ప్రభువు నీతిమంతుని పక్షాన ఉండి ఏం చేస్తుంటాడు? నిలబెడతా ఉంటాడు. ఏం చేస్తాడు? నిలబెడతా ఉంటాడు. అందుకే ప్రభు ఈ మూడు విషయాలు ఏమంటున్నాడంటే, బాధపడకు, భయపడకు, కనిపెట్టి ప్రార్థన చేయి. ఈ మూడు విషయాలకు కూడా ఏదో తెలుసా ముఖ్య కారణం? ప్రార్థన. ఏంటంట? ఈ మూడు విషయాలకు కూడా ముఖ్యమైనది ఏంటంటే ప్రార్థన. నువ్వు బాధపడేటప్పుడు దేవుణ్ణి మర్చిపోయి మందిరానికి రాకుండా ఇంట్లో బాధపడితే ప్రయోజనం లేదు. దేవుని సన్నిధికి దూరం కావటం వల్ల, ప్రార్థనకు రాకపోవటం వల్ల నీకు ప్రయోజనము లేదు. నువ్వు ఎక్కడ కనిపెడుతున్నావు? నీ కుటుంబంలో బాధని తలుచుకొని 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 ఏడుస్తున్నావు, దానివల్ల ప్రయోజనం ఏమి లేదు. అదే ప్రభు సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే ప్రభు ఏం చేస్తాడు? నీ అవమానాన్ని తీసట్నెట్టేస్తాడు. నీకు శ్రమ రాగానే అయ్యో నాకు శ్రమ వచ్చింది, నాకు బాధ వచ్చింది, నాకు బలహీనత వచ్చింది, లేకుండా నాకు ఏదో రోగం వచ్చిందని నువ్వు ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీరు కార్చడం వల్ల ప్రయోజనం లేదు.
దేవుని సన్నిధికి వచ్చి దినదినము సన్నిధిలో గడిపి ప్రార్థిస్తుంటే ప్రభు తన హస్తము చాచి నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటం వల్ల ఏమైతే నీ రోగము పోతే. అదే కుటుంబంలో ఉండి నేనేమైపోతానో, నా భార్య ఏమైపోతానో, నా పిల్లలు ఏమైపోతారో, లేకపోతే నా భర్త ఏమైపోతాడో, నా కుటుంబ సభ్యులు ఏమైపోతారో నువ్వు ఆలోచించి ఏడ్చి మంచం మీద పండుకుంటే నీకు ప్రయోజనం లేదు. ప్రభు సన్నిధికి వచ్చి మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేసి చూడు, ప్రభు కార్యము నీ జీవితంలో జరుగుతుంది. హల్లెలూయా. ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో మనము ఉండాలి. మూడో విషయం ఏంటంటే దేవుణ్ణి నమ్మిన వారి జోలికి ఎవ్వరు వెళ్ళకూడదు. జాగ్రత్త. వారికి ఎవరున్నాడు? దేవుడున్నాడు. వారి పక్షాన దేవుడున్నాడు. యుద్ధము చేయవాడు ఆయన. నువ్వు మనుషులతో అనుకుంటున్నావు, నా పక్క బలగం ఉంది, సైన్యం ఉంది, సమూహం ఉంది అనుకుంటున్నావేమో. దేవుడు ఒక్క రాత్రికి 1,63,000 54,000 మందిని, 1,85,000 మందిని హతమార్చింది దూత. మనుషుడు కాదాయన, దేవుని యొక్క దూత. దేవుని యొక్క దూతని పంపించాడంటే నీ జీవితం అంతా ఇంకేం లేదు. అందుకే మనం ఎప్పుడైనా దేవుని నమ్మే వారిని ఏమీ అనకూడదు. వారి పక్షాన ఎవరుంటాడో? దేవుడుంటాడు. జాగ్రత్త, వారి జోలికి మనము వెళ్ళకూడదు. దేవుడు మన పక్షాన నిలిచి ఉన్నాడంటే మనని జయ జీవితము దేవుడు నడిపిస్తాడు, విజయాన్ని మనకు ఇస్తాడు. మనం ఎలా ఉండాలి? నీతిగా భయభక్తులు కలిగి మనము జీవించాలి. ఈ మూడు విషయాల్లో నమ్మకముగా ఉంటే లాస్ట్లో ఒక మాట అంటాడు, నీ పిల్లలను కూడా నేను కాపాడుతాను. ఎవరిని కాపాడుతాడంట? మన గర్భవాసమున పుట్టిన పిల్లల్ని కూడా నేను కాపాడుతాను. ఎంత బాధ్యత తీసుకుంటున్నాడంటే తండ్రి, ఈ లోకంలో తల్లిదండ్రులు కూడా అంత బాధ్యత తీసుకోరు. పెళ్లి కాగానే కొంతమంది వదిలేస్తారు. పెళ్ళి అయిపోగానే ఏమైతే అత్తకి కోడలికి విరోధం వస్తుంది. ఏ ఇంట్లోనైనా కొన్ని ఎంత దగ్గరగా ఉన్నా కానీ కొంచెం గొప్ప, లేకపోతే తల్లి కొడుకులకు పడిద్ది, లేకుంటే తండ్రి కొడుకు పడిద్ది. ఇలా పడ్డ ఏమైందంటే వాళ్ళ ప్రేమ తగ్గిపోద్ది, వదిలేస్తారు. ఇంకా పెళ్ళి అవగానే వదిలేస్తారు. కానీ దేవుడు పెళ్లి కాదు, దేవుడు మన పిల్లల పిల్లలకు కూడా ఆయన కృప మనకు తోడుగా ఉంటుందని వాగ్దానం ఇస్తున్నాడు. అంటున్నాడు, నీ పిల్లల్ని కూడా నేను కాపాడుతాను.
యాకోబు సంతతంటే ఏమనుకున్నావు? వారికి ఒక ప్రొటెక్షన్ ఉంది అని ప్రభు కింద వచనాల్లో చెప్తున్నాడు. మనం ఏం చేయాలంటే కనిపెట్టి ఎక్కువగా ప్రార్థన చేయాలి. శ్రమలో ఎక్కువగా ప్రార్థన చేయాలి. మన నీతిని విడిచిపెట్టద్దు. మన అధికారి గొప్పవాడు. అందుకే మనం ఎవరిని కూడా, దేవుణ్ణి నమ్మిన ప్రజల్ని ఎవరిని కూడా మనము దూషించకూడదు. ఇది పెద్ద శాపంగా మనకు వస్తుంది. మనము విత్తనముగా ఉన్నప్పుడు దేవుడిని పక్షాన యుద్ధం చేస్తాడు. ఈ మూడు విషయాల్లో మీరు నమ్మకముగా ఉండి ప్రార్థిస్తే అనేక ఆశీర్వాదాలు మన కుటుంబాల్లో ప్రభు దయచేస్తాడు. విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక. హల్లెలూయా.